అది ఏంటంటే చూడండి my dear friends, maggam work app అనేది కోర్స్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. మగ్గం ఎంఏజిజిఏఎం మగ్గం అని చెప్పి స్పేస్ ఇచ్చి వర్క్ అని టైప్ చేయండి. ఫస్ట్లో మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ ద్వారా ఏంటంటే కేవలం రాధాకృష్ణుడి బొమ్మతో ఉన్న యాప్ అనేది దీని ద్వారా మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవచ్చు. ఒకటి రెండు పర్సెంట్ కాదు my dear friends, hundred percent పూర్తిగా వర్క్ అనేది ఈ కోర్స్ ద్వారా నేర్చుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా దీని వివరాలు అనేవి తెలియాలంటే చివర్లో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి my dear friends. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు ఈ వర్క్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ ట్రెడ్స్ గురించి తెలుసుకుందాం. ఆ ట్రెడ్స్ ఏంటంటే మగ్గం వర్క్లో ఏంటంటే my dear friends, ఈ ఏదైతే బ్రాండెడ్ ట్రెడ్స్ అనేవి సిల్క్ ట్రెడ్స్ గురించి చాలామంది అడుగుతున్నారు. ఆ ప్రశ్నకి సమాధానం అనేది చూద్దాం. చూడండి చూడండి my dear friends, ఇక్కడ కేఎన్ఎస్ అనేది ఉంది. కేఎన్ఎస్ అనేది నంబర్ వన్ బ్రాండ్ అన్నమాట. అంటే ఇది వచ్చేటప్పటికి కేఎన్ఎస్ వచ్చేటప్పటికి చాలా కంపెనీలు ఉన్నాయి. పక్కన చూస్తున్నారు కదా, చాలా కంపెనీలు అనేవి ఉన్నాయి. కానీ ఈ ముంబై కంపెనీలు ఈ రెండు, ఈ లోటస్ మరియు కేఎన్ఎస్. ఈ కేఎన్ఎస్ అనేది ముంబై యొక్క కంపెనీ అన్నమాట. ఇవి కలర్స్ అనేవి షేడ్ రావు. ఫస్ట్ నెంబర్లో కేఎన్ఎస్ వస్తుంది, తర్వాత లోటస్ వస్తుంది. ఇవి రేట్లు పెరిగాయి. అంటే ఒక్క రీల్ వచ్చి హోల్సేల్లో పద్దెనిమిది రూపాయలు పడుతుంది. అందుకనే చాలామంది ఈ కేఎన్ఎస్ అనేది వాడతలేదు. ఎందుకంటే పన్నెండు రూపాయలు పడిన దాన్ని ఇరవై రూపాయలకు అమ్ముకుంటే ఎనిమిది రూపాయలు వస్తాయి కాబట్టి చాలామంది చూసారా ఈ రాయల్ అనేవి, ఇంకా గూగుల్ అని చెప్పి ఏదేదో చాలా చాలా కంపెనీలు వచ్చి ఉన్నాయి. అవి ఏంటంటే కలర్ అనేవి షేడ్ అవుతాయి my dear friends. మీకు సిల్క్ ట్రెడ్స్లో కలర్స్ అనేవి షేడ్ అవ్వకూడదు కూడదు అంటే ఖచ్చితంగా మీరు లోటస్ కానీ కేఎన్ఎస్ కానీ తీసుకోండి. ఇవి రెండు ముంబై కంపెనీలే, మిగతా అన్నీ చెన్నైవి ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి. కాకపోతే ఈ రెండు బ్రాండ్స్ అనేవి నెంబర్ వన్, మాటలేదు, దోకా లేదు. ఈ రెండు బ్రాండ్స్ గురించి పూర్తిగా తెలుసుకోండి my dear friends. ఎందుకంటే కేఎన్ఎస్ అనేది ఫస్ట్ ఆప్షన్ అన్నమాట, రెండోది లోటస్. ఈ రెండు చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు నంబర్ వన్ సిల్క్ ట్రెడ్లు అనేవి ఈ రెండు మాత్రమే. దాని తర్వాత మిగతా అన్ని జనరిక్ వస్తాయి. జనరిక్ అంటే ఏంటి? నార్మల్గా ఒరిజినల్ కాకుండా పర్లేదు అనేవి జనరిక్ అనమాట. కేఎన్ఎస్ అనేది ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫాల్ అనమాట. రెండోది ఏంటి? Lotus. Okay my dear friends, ఈ దీని గురించి పూర్తి వివరాలు. రాయల్ చూసారా, ఈ రాయల్ అనేది జనరిక్ అనమాట. ఈ కలర్ అనేది షేడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. Okay my dear friends, K N S అనేది ఏం చేయాలంటే మీరు ఈ కేఎన్ఎస్ ఎక్స్పోర్ట్ అనేవి ఖచ్చితంగా మీరు ఈ ఫస్ట్ అనేది దాంట్లో కేఎన్ఎస్ వస్తుంది, రెండోది లోటస్ వస్తుంది అనమాట. అర్థమైంది కదా my dear friends. ఈ వివరాలనేవి మీకు ఎందుకు తెలియపరుస్తున్నానంటే పూర్తిగా మీకు తెలియాలి విషయం అనేది. సిల్క్ ట్రెడ్లో నంబర్ వన్ బ్రాండ్స్ ఇవి రెండు మాత్రమే. ఓకే my dear friends,
ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీనిలో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు.
ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఈ డిజైన్ అనేది కుట్టినప్పుడు ఈ ప్రి ఈ ప్రింట్ అనేది ఎలా వేసుకున్నానంటే చక్కగా మూడు అనేవి మూడు గీతలు అనేవి కుట్టాను. అంటే మూడు గీతలు అనేవి డ్రాయింగ్ చేసుకున్నాను. ముందు చేసుకుని ఏం చేశాను, ఈ వర్క్ అనేది ఇలా కుట్టాను. డబల్ అనేది లైన్ అనేది వెళ్ళడం, చివర్లో కుట్టడం అనేది చూపిస్తాను. ముందు చూడండి డ్రాయింగ్ అనేది ఎలా వేయాలో చూద్దాం. ఈ మూడు అనేవి లైన్స్ అనేవి తీసుకుని చక్కగా మీరు ఒక ఐడియాతో పెన్సిల్ అనేది అప్సరా పెన్సిల్, వైట్ పెన్సిల్ అనేది యూజ్ చేయండి. చూడండి ఎలా పెడుతున్నాను చూసారా, కింద కింద కనిపిస్తుంది చూసారా. అలా అనేది క్రాస్గా సరిగ్గా లైన్ అనేది అలా చూస్ చేసుకుంటూ చక్కగా మీరు ఆ లైన్ అనేది అలా పైకి అలా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూసారా, అలా అనేది వేసిన తర్వాత ఇలా గీసుకుంటూ వెళ్ళాలి. ఈ గీయడమే మెయిన్ అనమాట my dear friends. ఇక్కడ కార్నర్ అనేది తిరుగుతుంది చూసారా, జాగ్రత్తగా కొంచెం ఎక్కువ తక్కువ అయినా గీసుకుంటూ వెళ్ళాలి.
ఏదైతే టర్నింగ్లో ఒక కార్నర్ అనేది ఉంది, ఆ కార్నర్ అనేది కవర్ చేసుకోండి.
ఇలా
కొంచెం గ్యాప్ వచ్చినా ఎక్కువ తక్కువ అయినా పర్లేదు, కానీ ఎక్కువ అనేది రాకూడదు. ఇక్కడే చాలామంది గజిబిజి చేస్తారు. దయచేసి ఇక్కడ మాత్రం మీరు చాలా చాలా ఫోకస్ పెట్టి జాగ్రత్తగా గీసుకోవాలి. అది పైగా వే వెళ్ళే కొద్దీ పైకి అది స్టడీ అయిపోతుంది. చూడండి my dear friends, ఇక్కడ మాత్రం ఎక్కడ తేడా రాకుండా అక్కడ సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి మీరు వర్క్ అనేది. అక్కడ కొంచెం గ్యాప్ అనేది ఎక్కువ వచ్చినా పర్లేదు, కానీ పైకి వెళ్ళే కొద్దీ స్టడీ అయిపోతుంది.
ఈ వర్క్ అనేది చాలా చాలా హైలైట్ అయిపోయింది. ఎలా అనేది మీరు చూస్తారు కానీ కుట్టి చూపిస్తాను. ముందు చూడండి, ఈ ప్రింట్ అనేది ఇలాగే గీసుకోవాలి మీ ఐడియాతో. చాలా చాలా easy work my dear friends, తక్కువ టైంలో అయిపోయే వరకు బాగా కనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు ఇలా అనేది ఆ సైడ్ కార్నర్ అనేది జాగ్రత్తగా చూసుకుని తిప్పుకుంటూ స్టడీ చేసుకోండి. ఆ స్టడీ చేసుకోవడంలోనే వర్క్ అనేది ఉంది ఖచ్చితంగా. ఆ స్టడీ చేసుకోవడంలోనే మీరు ఆ వంకి అనేది తిప్పాలి. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు, ఎక్కడ ఆ కార్నర్ అనేది తిప్పడం అనేది ఎక్కువ తక్కువ వేస్తారు. అలా కాదు my dear friends, కొద్దిగా ఒక ఒక్క రెండు పాయింట్లు తేడా వచ్చినా కూడా కొంచెం ఇలా తిప్పుకుంటూ వెళ్తే స్టడీగా ముందు వెళ్ళే కొద్దీ స్ట్రైట్ అనేవి అయిపోతాయి అన్నమాట లైన్స్ అనేవి. ఇలా అనేది పెన్సిల్తో గీసుకోండి. ఇది చూడండి, ఇప్పుడు వర్క్ అనేది కుడుతున్నాను. ఇలా అనేది కుట్టిన తర్వాత డబల్ అనేది చేసిన తర్వాత ఒక పూస అనేది వదిలేయండి. ఈ వైట్ పూసలు ఏంటంటే కలర్ పోవు లైఫ్లో, అవి అలాగే ఉండిపోతాయి. దానికి మంచి గ్యారంటీ అనమాట, హండ్రెడ్ పర్సెంట్. చూడండి, ఇలా అనేది వెళ్ళిన తర్వాత ముందుకి వైట్ పూస అనేది ఒకటి వేయాలి. వేసిన తర్వాత ఒక వైట్ పూస అనేది అలా వదిలిన తర్వాత ఒక వైట్ పూస తీసుకుని ఒక కుట్టు వేసి ముందు, ఆ తర్వాత కిందకి వెళ్ళిపోయి మళ్ళీ చూడండి రివర్స్ వెళ్తున్నాను. చూడండి, రివర్స్ వెళ్తే ఆ షేప్ అనేది బాగా వస్తుంది. అలా వెళ్ళి మళ్ళీ పైకి వెళ్దాం. పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అనేది ఒక పూస అనేది తీసుకోండి. అలా వదిలిన తర్వాత ఒక పూస తీసుకుని వైట్ పూస, వైట్ పూస ఎందుకు వేస్తున్నాను, గోల్డ్ ఉన్నా కూడా ఈ కలర్స్ అనేవి పోవు కాబట్టి గ్యారంటీ ఉంది కాబట్టి కస్టమర్ని అడిగే వేస్తున్నాను.
రానున్న ఒక రెండు మూడు సంవత్సరాల్లో మనం డబ్బులన్నీ లాక్కోవాలి, కొంచెం సెటిల్ అవ్వాలి అంటే
ఇలా మళ్ళీ రివర్స్ వెళ్ళాలి. అలా కుట్టు రివర్స్ వేయడం వల్ల ఏంటంటే ఎక్కడా కూడా గ్యాప్స్ అనేవి ఉండవు.
అవును
నువ్వు ఎక్కడా బద్దకించకుండా నువ్వు కరెక్ట్గా యాప్లో వీడియోస్ కానీ యూట్యూబ్లో వీడియోస్ కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా తీసి పెట్టి నువ్వు నీ పని నువ్వు చూసుకున్నావంటే నా పని నేను ఏ టెన్షన్ లేకుండా నేను చేసుకుంటా.
అర్థమైంది కదా my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా చేయండి. ప్రతి చిన్న విషయం కూడా మీకు తెలియపరచాలని చెప్పి ఉద్దేశంతో చేస్తున్నాను. చూడండి, మళ్ళీ రివర్స్ వెళ్ళా, కుట్టు కుట్టిన తర్వాత మళ్ళీ వెళ్ళా, మళ్ళీ పైకి వెళ్ళాను. చూడండి, వచ్చిన తర్వాత మళ్ళీ పూస అనేది
చేస్తాను రా.
ఏంటి హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు సక్సెస్ అవుద్ది.
పెట్టాను అనమాట. ఆ పూస తీసుకుని జస్ట్ ఒక కుట్టు అనేది కుట్టాలి ముందు.
అంతేగాని అటు ఇటు మారి నేను ఇటు చేయడం వల్ల
కుట్టిన తర్వాత మళ్ళీ ఫాస్ట్ అవ్వాలి.
కాదు కాదు, నీకు నేను చూపిస్తానుగా.
మళ్ళీ రివర్స్ అనేది ఒక కుట్టు చూసారా, అలా వేసి మళ్ళీ ముందుకు వెళ్ళిపోవడమే.
ఇవాళ నేను వదులుతా. ఇవాళ నేను మంచి వీడియోస్ మూడు వీడియోస్ పెడతా లగ్జరీ దాంట్లో.
ఇదే వర్క్ అనమాట. ఇలాగే నేను ఫాలో అవుతూ వచ్చాను.
అదే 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 అన్నా, నువ్వు నీ పని నువ్వు చూసుకుంటూ వెళ్ళిపోయావు అనుకో, నేను ఎలా దాన్ని ముందు తీసుకెళ్ళిపోవాలో ఒక ఒక ఐడియాకి దానిపైన ఇంకో ఐడియా వేసుకుని నేను ముందుకు వెళ్తూ ఉంటా.
రెండు దారాలు అనేవి ఉంటే పర్లేదు, కానీ ఒక దారం ఉంటే ఒక దారం వదిలి కలుపుకోండి. రెండు దారాలు చక్కగా ముడి వేసుకుని కుట్టండి.
నా
పెయింటింగ్ది కూడా ముందు మొదలు పెట్టేస్తా.
ఇది చూసారా, ఇలాగే మళ్ళీ రివర్స్ వెళ్ళా కుట్టు చూసారా, చూసి మళ్ళీ పైకి వచ్చేసాను.
నువ్వు ఇవా- ఆ, రేపు టైం ఇస్తే నాకు ఒకసారి ఒక గంట. ఆ, ఏం లేదు, ఆ వస్తువులు ఉన్నాయి చూసావా, నీట్గా తీస్తే నువ్వు వీడియో అవి నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా.
ఇదే ఫాలోయింగ్ అనేది ఫాలో అవ్వండి. ఖచ్చితంగా నేను ఎలా కుడుతున్నానో మీరే అలా కుట్టేస్తారు ఈజీగా.
అక్కడ చేసుకుని ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియో పెట్టేస్తా.
ఇది చాలా చాలా ఈజీ వర్క్ కాబట్టి మీకు ప్రతి విషయం చూడండి. మళ్ళీ రివర్స్ అలా అలా వెళ్ళిపోవడమే.
పెట్టేసి తర్వాత నెక్స్ట్ అనేది పెయింటింగ్ది పెడతా.
ఓకే my dear friends, ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అర్థమైందా? అది విషయం.
పెండింగ్ వీడియోలు ఇంకెన్ని ఉన్నాయి తీయాల్సినవి?
చివర్లో మగ్గం వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళకి ఒక వీడియో అనేది ఉంది.
ఇంకా ఏడెనిమిది ఉన్నాయి.
కొత్త వాళ్ళు ఎవరైతే మా ఛానల్ చూసేవాళ్ళు
వెళ్ళాలా బందర్ వెళ్ళాలా?
ఆ, వెళ్ళాలిగా.
ఖచ్చితంగా చూడండి my dear friends. ఈ వర్కులు అనేవి హ్యాండిల్, ఒక వర్క్ అనేది మీరు చేసినప్పుడు ప్రతి విషయం కూడా ఎక్స్పీరియన్స్ రావాలంటే ఏ వర్క్ని కూడా మీరు హ్యాండిల్ చేయాలి.
నిన్న వెళ్దాం, నిన్న తీసుకొస్తే బాగుండేది అనిపించింది. కాకపోతే జనాలు ఉన్నారు కదా, అందుకని ఊరుకున్నా. ఎందుకులే మాటి మాటికి దానికోసమే వస్తున్నాడు అనిపించుకోకుండా వర్క్ కోసం వచ్చాను మేడం అన్నా.
మీ అంతటా మీరు ఒకసారి కుట్టాలి. కుట్టిన తర్వాత దానిలో లోప లోపతో లోపాలు ఏదైతే ఉంటాయో అవి మీకు సరి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఏంటి సంచి పట్టుకెళ్తున్నావు అన్నాడు. అంది కాదండి పెయింటింగ్ తెద్దామని చెప్పి తెచ్చాను, ఇంట్రెస్ట్ లేదు నాకు, వర్క్ మీదే ఇంట్రెస్ట్ ఉంది.
చాలామంది ఏం చేస్తున్నారు, వర్క్ అనేది హెవీ వర్కులు కూడా డేర్గా తీసుకుని చేస్తున్నారు.
ఆ, ఆ, అయితే ముక్కలు తీపిచ్చా, ప్రింట్ ప్రింట్ది పేపరు ఎలా వేసుకోవాలనేది చూపించా, ఎలా వేసుకోవాలనేది చూపించిన తర్వాత
అన్నయ్య ఈ వర్క్ ఒప్పుకోవచ్చా అంటే నాకు మెసేజ్ చేయండి eight eight zero double nine one five eight three double జీరోకి. ఇది ఎంత ఒప్పుకోవచ్చు అని చెప్పి చాలామంది మెసేజ్లు పెడితే నేను ఇంత ఒప్పుకోవచ్చమ్మా అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే డేర్గా ఒప్పుకున్నారు వర్కులు, ఒప్పుకుని అవి ఎలాగైనా చేస్తున్నారు.
ఇది ఇది అనేది ఇప్పుడు కొడుతున్నా.
దాంట్లో వాళ్ళకి తప్పు ఒప్పులన్నీ వాళ్ళే గ్రహించి చెప్తున్నారు. ఇలా ఇలా ప్రాబ్లం అయింది అన్నయ్య, ఇలా ఇలా ఏం చేయాలి అని అడిగి అడుగుతుంటే ప్రతి దానికి కూడా సమాధానం దొరుకుతుంటే వాళ్ళు ఒక స్టడీ అయిపోతున్నారు.
అంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే రోజుకి రెండు యాప్ వీడియోస్, ఒక ఒక యూట్యూబ్ వీడియో, మొత్తం మూడు వీడియోలు. మూడు వీడియోలు అంటే ఆ యాప్ వీడియో జస్ట్ మీకు ఐదు ఐదు నిమిషాల లోపే వస్తాయి.
అలాగే ఈ చిన్న చిన్న వర్కులు
అవును
ఏ సమయం అది ఏ సమయంలో సెట్ నువ్వు సెట్ చేసుకో, లేకపోతే నీ సమయం బట్టి, నీ ఎందుకంటే నీ ఇది నాకు తెలియదు కాబట్టి ఒక రెండు వీడియోలు యూట్యూబ్ యాప్ వీడియోస్, ఒకటి యూట్యూబ్ వీడియో
చేయడం వల్ల మీకు ఏమైందంటే పెద్ద వర్కులు కూడా మీకు ఒక విధానం అనేది ఏర్పడి మీరు ప్రతి విషయంలో కూడా ఎక్కడ భయపడరు. డేర్ అనేది ఉండాలి ఈ వర్క్లో. డేర్ అంటే ఏంటి, ఈ వర్క్ ఎంత ఈజీగా చేసేయగలం, ఈ వర్క్ ఎంత అన్నట్టుగా ఉంటేనే మీరు ముందుకెళ్తారు my dear friends.
చాలు కదా.
వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎవరైతే మగ్గం వర్క్ కానీ టైలో ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి.
ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే
ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.